గత మూడు రోజులుగా అకాల వర్షాలు పడడం ద్వారా జిల్లాలో అనేక ప్రాంతాలలో పంట పొలాలు ముంపునకు గురయ్యాయి అని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కొన్న శ్రీనివాస్ అన్నారు. ఈ రోజు నర్సన్నపేట నియోజకవర్గం జలుమూరు మండలంలో ఉన్న అచ్యుతాపురంలో కొమనాపల్లి గ్రామాలలో సిపిఐ బృందం ముంపునకు గురైన పంట పొలాలను పరిశీలన చేశారు. ఈ సందర్భంగా కొన్న శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లాలో అధికంగా వర్షాలు పడడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయని, పంట పొలాలు ధ్వంసమయ్యాయని అన్నారు. వంశధార నది ఉగ్రరూపం దాల్చడంతో కొమనాపల్లి గ్రామంలో వందలాది ఎకరాలు ముంపుకు గురయ్యాయని రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా వ్యవసాయ శాఖ మంత్రి, సంబంధిత అధికారులు పంపించి నష్టపోయిన రైతులకు పంట బీమా, నష్టపరిహారం చెల్లించి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు జి కర్ణవీరుడు, లవడు, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు లేకపోతే ఫోటో కట్ చేస్తాను తమ్ముడు, రెండు మూడు స్టైల్లో ఫోటో కొట్టు. తర్వాత వీడియో సూపర్ తీయన్న షార్ట్ అండ్ నేను మాట్లాడతాను. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాకుళం జిల్లా పేట జలుమండలము కమల గ్రామంలో ఏ పంట పొలాలు దెబ్బతిన్న జరిగింది. సుమారుగా మూడు రోజుల నుంచి రోజుల నుంచి వర్షాలు విలయత సందర్భం ఈ రోజు కొమన గ్రామంలో ఉన్న రైతాంగానికి తీవ్ర నష్టం కలిగింది. చూసినా సరే నీరు కనబడతా ఉంది, పంట పొలాలు కూడా మునిగిపోయాయి. వాగులు, గెడ్డలు, నది కూడా పొంగి పొరిలి పొలాల మీదకి రావడం రైతాంగం రైతాంగం తీవ్రమైన నష్టానికి గురి కావాల్సి వచ్చింది. కాబట్టి ఇదే ప్రభుత్వము రైతు పక్షాన మేము, రైతే దేశానికి రాజు, రైతే వెన్నుముక అని అనేకమైన మాటలు ప్రభుత్వం మాట్లాడడం జరిగింది. కాబట్టి ఆ మాటలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఏదైతే రైతాంగంలో ఉన్న వ్యవసాయదారులు వ్యవసాయం చేసుకునే పొలాలకు నష్టపరిహారం ఇచ్చి వీరిని ఆదుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ మంత్రి వ్యవసాయ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. వెంటనే ఆయన కూడా ఎక్కడ రైతాంగము పంట పొలాలు నష్టం నష్టంలో ఉన్నారో, రైతాంగం ఎక్కడైతే పొలాలు దెబ్బతిన్నో వాటిని పరిశీలించి వ్యవసాయ అధికారులను ఈ యొక్క పొలాలను పర్యవేక్షించ పర్యవేక్షించ అధికారులను పంపించి సంబంధించిన అధికారులను పంపించి వెంటనే ఏదైతే నష్ట నష్టపోవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం కొమనాపల్లి గ్రామంలో సిపిఐ బృందం పర్యటించడం జరిగింది. మరి ప్రధానంగా గత మూడు రోజులుగా చూసినట్లయితే అకాల వర్షాల వల్ల ఇక్కడ రైతాంగం చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే నీ నీరంతా కూడా మొత్తం పంట పొలాలన్నీ కూడా నాశనం అయిపోయి సుమారుగా వందలాది ఎకరాలు పంట పొలాలు నాశనమైన పరిస్థితి ఈ గ్రామంలో కనబడతా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము, వ్యవసాయ అధికారులు, ఈ యొక్క జిల్లాలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వెంటనే దీనిపైన జోక్యం చేసుకుని రైతాంగం ఏదైతే నష్టపోయారో ఆ నష్టపరిహారము, ఆ పంట బీమా అన్ని కూడాను రైతాంగానికి అందించాలని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము కోరుతా ఉన్నాం.